Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. నూనె లేకుండా, ఎలాంటి పప్పులు నానబెట్టి రుబ్బే పని లేకుండా పచ్చి కొబ్బరితో ఇన్స్టెంట్గా సెట్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చుక్క నూనె కూడా వాడాల్సిన అవసరం లేదండి ఈ రెసిపీ కోసం. ఈ దోశల్ని అంత బాగా వేసుకోవచ్చు. మరి ఈ సెట్ దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు సూజీ రవ్వ తీసుకున్నానండి. ఏ కప్తో సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఫుల్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానండి. కడుక్కొని శుభ్రంగా తీసుకున్నాను. వీటిని కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్తో గ్లాస్ నిండుగా వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, పచ్చి కొబ్బరి రవ్వ మునిగే వరకు వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ దోశల్లోకి ఒక మంచి చట్నీ రెసిపీని చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత దీంట్లోకి 15 నుంచి 16 వరకు పచ్చిమిర్చిని కడిగి మజ్జిగ కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వేరుశనగ పలుకులు తీసుకున్నానండి. ఈ పలుకులు ఇంకా పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది చట్నీ. ఇవి ఫ్రై అనేది సరిగా అవ్వకపోతే చట్నీ ఫ్లేవర్ అంతగా బాగోదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు, అలానే కొంచెం ఉప్పు అండి, కళ్ళుప్పు వేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం పులుపు కోసం చింతపండు వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేస్తున్నానండి. ఆ వేడికి కొంచెం ఫ్రై అవుతాయి కదా. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ పోపులన్నింటినీ కూడా వేసేసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. చూడండి, వీటన్నింటినీ వేసేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఫస్టే వాటర్ వేసేయకూడదండి. వాటర్ ఏమి వేయకుండా ఇలా పొడిలాగా మిక్సీ పట్టి తర్వాత మీకు ఎంతైతే వాటర్ పడుతుందో అంతా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం చట్నీని మిక్సీ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ తిప్పుకొని తెచ్చారంటే మనకి చట్నీ మొత్తం వాటర్లో కలిసిపోతుందండి. ఇప్పుడు ఆ వాటర్ని చట్నీలో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నాను. చూడండి, చట్నీ ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి అదే పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి నేను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. చట్నీకి టేస్ట్ అనేది పోపుతోనే యాడ్ అవుతుందండి, కాబట్టి ఖచ్చితంగా పోపు వేసుకోండి. తర్వాత ఒక 2 ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా దగ్గరుండి ఫ్రై చేసుకొని ఇంకా చట్నీలో అయితే తాలింపుని వేసేసుకున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ఇంకా రవ్వ పర్ఫెక్ట్గా నానిపోయిందండి. వీటిని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొబ్బరి ఇంకా రవ్వని ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి. ఇందాకే మనం ఒక గ్లాస్ వాటర్ వేసాం కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. ఎక్కడా కూడా కొబ్బరి చిన్న చిన్న ముక్కలు అనేవి లేకుండా 1కి 2 సార్లు మెత్తటి పేస్ట్లా అయితే మనం మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ను కూడా ఈ బ్యాటర్లో అయితే వేసేసుకోవాలండి. వేసుకొని చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంది, పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడేట్టుగా సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత నేను ఇక్కడ కేక్స్లో వాడుతూ ఉంటాం కదండి బేకింగ్ పౌడర్, ఆ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి ఫర్మెంట్ చేసుకోవటం కోసం. ఒకవేళ మీకు ఈ బేకింగ్ పౌడర్ వాడటం ఇష్టం లేదు అనుకుంటే నైట్ ప్రిపేర్ చేసుకొని మార్నింగే వేసుకోవచ్చండి. నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్ రెసిపీ చేసి చూపిస్తున్నాను కాబట్టి బేకింగ్ పౌడర్ యూజ్ చేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి నేను ఇందాక చట్నీ చేసిన ప్యాన్ని బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. చూడండి, అస్సలు మనం ఇందులో ఆయిల్ అనేది వేయము. మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి బ్యాటర్ ఉంది కదండి, దాంట్లోంచి ఒక గరిటెడు బ్యాటర్ తీసి కొంచెంగా వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నానండి. మరీ పలచగా అయితే చేసుకోలేదు. దీనిపైన మూత పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మీకు ఇక్కడ నేను దోశను పట్టుకొని చూపిస్తే మనకి ఎటువంటి తడి లేదండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూడండి, దాన్ని అయితే ఇక మనం తీసేస్తున్నాము. ఇక్కడ నేను దోశ వేసేటప్పుడు చుక్క ఆయిల్ కూడా వాడలేదు, అయినా కానీ మనకి దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా దోశల కింద అయితే వేసేసుకుంటున్నానండి. చాలా బాగా వస్తాయండి. డైట్ చేసే వాళ్ళు కూడా ఈ దోశలను అయితే ఈజీగా వేసుకొని తినేయచ్చు. మీకు ఇంకా పల్చగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పల్చగా సెట్ దోశల్లా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి, స్పాంజీ స్పాంజీగా. ఎటువంటి పప్పులు పిండులు రుబ్బలేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయి. మరి ఈ సెట్ దోశల రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my channel friends. Bye bye.